హలో అందరికీ నమస్కారం అండి. ఇవాళ మళ్ళీ కొత్త వీడియోతో తేలికైన వీడియో చూపించబోతున్నానండి. పప్పు పునర్నవ, తెల్ల గంజేరు అంటారండి. ఇదే పల్లెటూరుకేసి అట్టవి మామిడి ఏదో అంటారండి. దాంతో పప్పు వేసి వండబోతున్నానండి. చాలా చాలా స్పెషల్ అండి. మీకు అనిపించవచ్చు ఇది మామూలు పప్పే కదా, దీనికి స్పెషల్ ఏంటంటే ఇలా అంటున్నారనండి. ఇది తెల్ల గంజేరు అండి. ఇదిగోండి తెల్ల గంజేరు అంటారు దీన్ని. ఆకులు చూపించాను కానీ చూపించున్నానండి. ఇదిగోండి, దీన్నే పునర్నవ అంటారండి. పునర్నవ అంటే మనకు పునర్జన్మ ఇస్తుందండి. ఈ ఆకులు అంత విశేషం ఉందండి. కిడ్నీలు కనగా, లివర్ కనగా, దేనికంటే అవండి. దీనికి ఇప్పుడు బజార్లో ఎక్కువ అమ్ముతున్నారండి. మన పార్కులో కనపడితే నేను తెచ్చాను, వాళ్ళ పప్పులో వేసి వండుదామనండి. మనం పదిహేను రోజులకు ఒకసారన్నా తింటే మన లోపల అవయవాలు మనం సేఫ్టీగా బ్యాంకులో పెట్టినట్టు ఉంచుకోవచ్చండి. పునర్నవ అంటారండి. ఇదిగోండి తెల్ల గంజేరు. ఇందులో ఎరుపు కూడా ఉంటుందండి, తెలుపు అండి. ఇలా పాదుల్లాగా ఎక్కడ చెత్తమట్టు ఉంటే అక్కడ వస్తుంది. బజార్లో దాడు ఎక్కడెక్కడో తెస్తాడు. ఎందుకనేసి అండి నేను పార్క్ వాకింగ్కి వెళ్తానండి, అక్కడ నేను తెచ్చాను. ఇదిగోండి ఉప్పేసి కొంచెం నానబెట్టాను. ఇదిగోండి ఆకు కోసుకున్నాను, ఉప్పేసి నానబెట్టానండి కొద్దిగానే. కడిగేసి నాకు ఇప్పుడు వానాకాలం కదండి, ఏమైనా పురుగు పుట్టా ఉన్నా కానీ పోతాయని ఇదిగోండి నానబెట్టి ఇగో కొద్దిగా పప్పు తీసుకుని ఇగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. దీని గురించి కాదు ఇంకా మరి ఎంత చెప్పినా తక్కువే అండి, ఎంత చెప్పినా తక్కువే అండి. పునర్నవ తెల్ల గంజేరు లేదంటే తెల్ల గంజేరు అంటారండి. ఇది తింటే మట్టుకి చాలా కళ్ళకెంటుకుంటే అన్నాటికి కూడానండి. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ చెప్పినా మీరు అనుకుంటారు ఆంటీ చంపేస్తున్నారు అనుకుంటారు. ఇదిగోండి పప్పు తాలింపు వేద్దామండి. ఎల్లుల్లిపాయ గుళ్ళండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయలుని మినపప్పు వేగిందండి. ఇక మినప ఆవాలు జీలకర్ర అండి. ఆవాలు ఎక్కువ వేస్తే బాగుంటుందండి. ఈ పునర్నవలో ఉన్న అది పల్లెటూరు కేసు అయితే అది అటవి మామిడి ఏదో అంటారండి దీన్ని. నల్లగా మనకు తెల్ల గంజేరు అంటారు, పునర్నవ అంటారు. పునర్నవ అంటే పునర్జన్మ అండి. ఇది క్యాన్సర్ కనగా, కిడ్నీలు కనగా, లేడీస్లో వచ్చి బ్రెస్ట్ క్యాన్సర్కి చాలా మంచిదండి ఇది. అందుకే దీనికి పునర్నవ అని పేరు వచ్చింది. అంటే అంటే పునర్జన్మ వచ్చినట్టండి మనకు. అదండి మానవుడికి పునర్జన్మ వచ్చినట్టు అనమాట. దీన్ని డికాషన్ రూపేణా మరగబెట్టి తాగొచ్చండి. టమాటీలే చిగురు వండుకోవచ్చు, లేకపోతే దీన్ని పొడి కింద చేసుకోవచ్చు. దానికంటే ఒరిజినల్గా ఇలా తింటే మంచిదని నేను ఇలా చేస్తున్నాను. పొడి తాగొచ్చు. ఇప్పుడు పార్క్ నిండా ఎక్కడ చూసినా ఇయ్యండి, కొనుక్కున్నా కొనుక్కోవచ్చండి. పార్కుల్లో ఎక్కడ చూసినా కొయ్యండి కొయ్యండి అన్నట్టు గుట్లంతా ఇయ్యే ఉన్నాయండి.
దీంట్లో ఇంత విశేషం ఉంది, మనకు మళ్ళీ జీవితం ఇచ్చినట్టు అన్నమాట. ఇదండి నవయవనం వచ్చినట్టండి. క్యాన్సర్కి ఆడవాళ్ళకి చాలా బెనిఫిట్లు ఉన్నాయండి ఇందులోనే. గోంగూరలో అనగా ఇందులో అనగా చాలా బెనిఫిట్లు ఉన్నాయండి. ఎల్లుల్లిపాయలు ఎందుకు వేసానండి, దీని పడంగానే ఉట్టి ఎల్లుల్లిపాయ నవలమంటే ఎవడ పచ్చి నవలండి. అందుకు నాలుగు కోసి ఇందులో పడేసామనుకోండి, తొక్క తీసి వాళ్ళే తింటారు, కొన్ని కమ్మగా ఉంటాయి. లైట్గా వేగింటున్నాను అనమాట. మినపప్పు కూడా కమ్మదనం ఇస్తుందండి. పప్పులో ఇందులో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఆవకాయ మొక్క కోసుకొని ఏదైనా వేసుకున్నాం చాలా బాగుంటుందండి. ఇది చూసారండి, ఇవి కూడా ఎల్లుల్లిపాయలు కూడా లైట్గా వేగినాయి. ఇంకా దీని గురించి చెప్తే ఇంకా బోల్డ్ ఉంటుందండి, సేదత్వం కింద ఉంటుంది. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు వాడండి. ఇలా వాడలేకపోతే డికేషన్లో పొద్దున్నే నాలుగు ఆకులు వేసి చిన్న అల్లం ముక్క వేసి మరగబెట్టుకున్నట్టు కొంచెం తేనె చుక్క వేసుకుని తాగొచ్చండి, అది మంచిదే. ఏ విధంగా అయినా పొట్టలోకి వెళ్ళటం కావాలండి మనకి. చూడండి తాలింపు వేస్తున్నాను. ఇగో పప్పు, పప్పులోని వేసాను కదండి ఇందాక చూపించాను. ఇదిగోండి తాలింపు వేసాను. కొంచెం పసుపు ఇది వేసుకుందామండి. ఉప్పుని అది కలర్ తక్కువ ఉందని ఎక్కువ వేస్తున్నాను పసుపు అండి. చూడండి అదిగోండి పసుపు, ఇది ఉప్పు అండి. అంటే చేయగా చేయగా ఎవరికైనా అందాజని అర్థమైపోతుందండి. చిన్నపిల్లలు అయితే తెలియదు కానీ మనకు కొంచెం మాలాగా సిక్స్టీ ఇయర్స్ దాటిపోయిందంటే ఇంకా అర్థమవుతుంది, ఇంకెప్పుడు అర్థమవుతుందండి. ఇదిగోండి తెల్ల గంజేరు పప్పు తయారైపోయిందండి. బస్.